ఏంటి ఇంట్లో వాడే చీపురు కానీ చూపియాలా, మరి అంత విచిత్రం కాకపోతేను అసలు అనుకోవద్దు.
అని
ఇది నార్మల్ చీపురు కాదు, ఇది ప్లాస్టిక్ చీపురు అనమాట. రెగ్యులర్ తీసుకునే చీపురు బడ్జెట్ లో నాకు ఈ చీపురు వచ్చేసింది. అందరూ వీడియోస్ లో చీపురు చీపురు అంటున్నారు, కానీ చీపురు అనే మన స్లాంగ్ కాదు.
అంది
మన స్లాంగ్ వచ్చేసి పరక.
పరక
అంటే పరకలో రకాలుగా ఉన్నాయి. ఈ పరక ఉంది, ఇప్పుడు మన నైస్ పరక అంటాం. ఇంట్లో క్లీన్ చేసుకుంటాం కదా, వాటిని నైస్ పరక అంటాం. బయట చూస్తామే పుల్లల పరక అంటాం.
చాలా
వరకు వీడియోస్ లో అందరూ చీపురు చీపురు అంటున్నారు. మరి మీ యూసేజ్ మీ స్లాంగ్ మాకు తెలియదు, కానీ మేమైతే పరకే అంటాం. కానీ మీకు కూడా వీడియోస్ అర్థం కావాలంటే చీపురు అని చెప్తున్నా.
ఈ చీపురు కూడా మనకి చాలా చీప్ బడ్జెట్లో వచ్చేసింది.
చీప్ అంటే మరి ఎంత అనుకున్నారు? మనం రెగ్యులర్గా వాడే ఇంట్లో చీపురు బడ్జెట్ ఎంతో దీని బడ్జెట్ కూడా అంతే. ఈ రెండింటికి బడ్జెట్ ఒకటే, యూసేజ్ ఒకటే, కానీ దీని లైఫ్ మాత్రం ఎక్స్ట్రా అనమాట. ఎలా అంటే అయినా మన ఇంట్లో రెగ్యులర్గా వాడే చీపురు వచ్చేసి ఆ పుల్లలు ఇరిగిపోతుంటే, ఊడిపోతుంటే, రాలిపోతుంటే త్వరగా అరిగిపోద్ది. ఇది అలా అవ్వదు, ఊడిపోదు, రాలిపోదు, అరిగిపోదు. మహా అంటే మాసిపోద్ది, దాన్ని ఉతుక్కొని ఆరబెట్టుకుంటే అయిపోతుంది. దీన్ని మ్యాక్సిమం రెండేళ్ల వరకు రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. మరి మీ ఇంట్లో మీ చీపురు బడ్జెట్ ఎంత వస్తుందో కామెంట్ చేసి. నా బడ్జెట్ నేను తీసుకున్న చీపురు అయితే బడ్జెట్ ఫ్రెండ్లీనే కదా.
మరి.